రాష్ట్ర మంత్రివర్గ సమావేశంపై సందిగ్ధత కొనసాగుతోంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఈసీ అనుమతిని ప్రభుత్వం కోరింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరాచారి అందిస్తారు. నాగేశ్వరాచారి, చెప్పండి, కేబినెట్ భేటీపై సందిగ్ధత నెలకొంది, దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
ప్రశాంత్, ఈ రోజు కేబినెట్ సమావేశాన్ని నిర్వహించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావించారు. దానికి సంబంధించి ఇప్పటికే అంటే అధికార వివిధ శాఖలకు దానికి సంబంధించిన సమాచారం సిద్ధం చేయాలని అనధికారికంగా సమాచారం ఇచ్చారు. వారంతా కూడా సిద్ధంగా ఉన్నారు. అయితే జూన్ ఆరవ తేదీ వరకు అంటే ఎన్నికలు పూర్తయినప్పటికీ రాష్ట్రంలో జూన్ ఆరవ తేదీ వరకు దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి లాంఛనంగా అనుమతి తీసుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి లేఖ రాసింది అనుమతి కోరుతూ. దాన్ని సీఈఓ కేంద్ర ఎన్నికల కమిషన్ పంపించారు. కేబినెట్ లో సమావేశాలు కొన్ని అత్యవసరమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది కాబట్టి ఎలాంటి రాష్ట్రంలో ఇప్పటికే ఎన్నికలు పూర్తయ్యాయి కాబట్టి ఎలాంటి ఓటర్లను ప్రభావించే అవకాశం లేదు కాబట్టి తమకు కేబినెట్ నిర్వహించుకోవడానికి అనుమతి ఇవ్వాలని సీఎస్ తరఫున రాష్ట్ర ప్రభుత్వం తరఫున సీఎస్ లేఖ రాశారు. అయితే దానిపైన కేంద్ర ఎన్నికల కమిషన్ నుంచి ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదు. అనుమతి ఇస్తున్నట్టు కానీ అనుమతి నిరాకరిస్తున్నట్టు కానీ ఎలాంటి సమాచారం లేకపోవడం కేబినెట్ నిర్వహణ పైన ఒక సందిగ్ధత ఏర్పడింది. అయితే ఇప్పుడు సాయంత్రం నాలుగు గంటలకే ఆ కేబినెట్ నిర్వహించాలని భావించారు. అయితే ఇప్పటి వరకు స్పందించకపోవడం వల్ల దానికి సంబంధించి ఇంకా అధికారిక నోట్లు అవన్నీ తయారు చేయాల్సి ఉంటుంది కాబట్టి కేబినెట్ సమావేశానికి బదులు ఆ మంత్రులందరూ కలిపి ఒక సమీక్ష రూపంలో నిర్వహించాలని భావిస్తున్నారు. కొద్దిసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయానికి రానున్నారు. ఆ తర్వాత మంత్రులు అధికారులతో కలిపి దానికి ఉన్నటువంటి ధాన్యం కొనుగోలు, అదేవిధంగా రైతుల ఆ రుణమాఫీ, అదేవిధంగా త్వరలోనే విద్యా సంవత్సరం ప్రారంభం కానున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలు, వీటన్నిటిపైన ఒక సమీక్ష నిర్వహించి అధికారులకు తగిన ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఇప్పటికైనా ఈసీ నుంచి స్పందన వచ్చి అనుమతి ఇచ్చినట్లయితే ఈ రోజు కానీ అవసరమైతే రేపు కానీ నిర్వహించే ఆలోచన ఉంది. అయితే ఎలాంటి స్పందన రాని నేపథ్యంలో సమీక్ష మాత్రం ఈ రోజు జరిపే అవకాశం ఉంది. ప్రశాంత్.
ధన్యవాదాలు నాగేశ్వరాచారి.